Hi hello welcome back to my channel HemAshok Eluru specials. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? ముందుగా మీ అందరికీ వచ్చేసి శివరాత్రి శుభాకాంక్షలు. ఆల్రెడీ అయిపోయింది, కాకపోతే నేను వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మీరందరూ మహాశివరాత్రి ఎక్కడికెక్కడికి వెళ్ళారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఎప్పుడు బల్వేనే వెళ్తాం. ఈసారి వచ్చేసి డిఫరెంట్గా పట్టుసీమ అయితే వెళ్దామని చెప్పి మార్నింగ్ టూ థర్టీకి లేచి స్టార్ట్ అయ్యామన్నమాట. అందరం బ్రష్లు చేసేసుకుని ఇంకా అక్కడికి వెళ్ళాక స్నానాలు చేద్దామని చెప్పి ఇంకా ముందు రోజు నైటే మా వదిన వచ్చింది పిల్లల్ని తీసుకుని. ఇంకా వదిన పిల్లలు ఇంకా అత్తయ్య మా మరిది ఇంకా అందరం కలిసి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. టూ థర్టీకి లేచి ఇంకా త్రీకి త్రీ థర్టీ అలా స్టార్ట్ అయిపోయాము హైవే మీద నుంచి. అప్రాక్స్గా అక్కడికి వెళ్ళేసరికి సిక్స్ అలా అయిందనమాట. చూడండి దూరం నుంచి టెంపుల్ ఎలా ఉందో, చుట్టూరు లైటింగ్తో చాలా బాగుంది. అసలు రోడ్ మొత్తం చాలా బ్లాక్ చేస్తారు ఎక్కడికి. So long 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 years అప్పుడు వెళ్ళామన్నమాట నేను మా హస్బెండ్ కూడా. మళ్ళీ ఇప్పుడు వెళ్ళాము చాలా కన్స్ట్రక్షన్ జరిగిన తర్వాత. ఇంకా చూసిన తర్వాత చూడండి టెంపుల్ ఎలా ఉందో. అప్పుడు ఏదో ఒకటి అప్డేట్ అవుతానే ఉంటాయి కదా ఎక్కడైనా సరే. ఇంక ఇక్కడ కూడా చాలా అప్డేట్ అయిపోయింది, మొత్తం చాలా మారిపోయింది అని అంటున్నారు మా హస్బెండ్ అయితే. ఇంకా చూడండి జనం వస్తానే ఉంటున్నారు. చాలా మంది నైట్ వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, అప్పుడప్పుడే వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కార్స్ అయితే ఇక్కడే స్టాప్ చేసేయాలి. కార్ పార్కింగ్ మొత్తం ఇక్కడే ఇచ్చారు. ఇంకా ఇక్కడ కార్ పెట్టేసి ఇంకా మాకు కావాల్సిన లగేజ్ మొత్తం తీసుకుని ఇంకా బయలుదేరుతున్నాం. అంత మార్నింగ్ మార్నింగ్ కదా, క్లైమేట్ అయితే చాలా బాగుంది. అప్పుడైతే చక్కగా చల్లటి గాలి అయితే వస్తుంది. ఇంకా మొత్తం లగేజ్ పట్టుకుని సరదా సరదాగా అందరం అయితే స్టార్ట్ అయిపోయాం. చాలా నవ్వులు కనిపిస్తున్నాయి కదా మా ఫేస్ లో. ఇంక వచ్చేటప్పుడు అయితే అసలు ఆ ఫేస్ లో స్మైలే లేదు, మొత్తం ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ వచ్చాము. రిటర్న్ అయ్యేటప్పుడు అసలు ఎప్పుడు వచ్చేస్తామా కార్ దగ్గర కనిపించింది, అంతలా ఉంది. మీకు ముందు ముందు చూపిస్తాను వీడియోస్ లో మొత్తం. ఇంక ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి కార్ కొంచెం ఎదురుకు పార్క్ చేసి అంగొండ ఆయన మా మరిది కూడా వచ్చేస్తున్నారు. ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోతాం. అసలు ఫస్ట్ బోట్స్ ఉంటాయేమో, బోట్స్ దగ్గరికి ఎక్కి ఇంకా అక్కడి నుంచి అటు ఒడ్డు పక్కకి దిగుదాం అన్నట్టు ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. అందరూ ఇలాగే వెళ్తున్నారు నడుచుకుంటూ. ఇటువైపు ఆపోజిట్ లో వచ్చేసి బైక్స్ పార్కింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ నుంచి టెంపుల్ వ్యూ అయితే చాలా బాగుంది. ఎక్కడో ఉంది టెంపుల్. ఇంక ఇక్కడ నుంచి చూసారా అవన్నీ కార్స్ నిండిపోయినాయి. మధ్యాహ్నం కల్లా మేము బోట్ మాట్లాడుకుని అటు పక్క వెళ్దామని చెప్పి ఇంక ఇటు వచ్చి చూసేసరికి అసలు ఎవరు మనుషులు ఇటు రావట్లేదు. మేము ఏవో మాట్లాడుకుని వెళ్దామని చూస్తే ఇంకా ఆ రోజే బోట్స్ అయితే ఆపేశారంట. ఎవరైనా సరే నడుచుకునే వెళ్ళాలంట, ఎంత ముసలోళ్ళైనా సరే ఎంత చిన్నపిల్లలైనా సరే ఈడ్చుకుంటూ నడుచుకుంటూ ఆ చివరి వరకు. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, దాని ఆపోజిట్ డైరెక్షన్ లోకి వెళ్ళాలి మేము. నాకు ఇది తెలియక ఇక్కడ బోట్స్ ఉంటాయేమో, ఎప్పుడు జనరల్ గా ఇక్కడే ఉంటాయంట ఒడ్డుకు అవతల. ఇంకోండి ఇక్కడ బోట్స్ ఉంటాయి, అటు దిప్పున దింపుతారు. వచ్చి చూస్తే ఇంక ఇక్కడ నుంచి ఒక బోట్ కూడా వెళ్ళట్లేదు. అందరూ ఇక్కడ అంతగా ఎవరు లేరు. ఎక్కడ ఎక్కడి నుంచి వే ఉందని చెప్పి చూపిస్తే అదిగోండి చూడండి ఆ చివరి ఎక్కడో నుంచి అని చెప్పి చెప్పారనమాట. మళ్ళీ చుట్టూరు తిప్పుకుంటూ అటు వెళ్ళాము. వెళ్ళేటప్పుడు అంత తెలియలేదు కదా మనకి, ఇంకా వచ్చేస్తుంది కదా దగ్గరే కదా సరదాగా వెళ్ళిపోవచ్చు అన్నట్టు అనిపించింది. కానీ ఇంకా స్టార్ట్ అయిన తర్వాత కనిపించినాయండి. ఇంక వెళ్తానే ఉంటున్నాం, రావట్లేదు ఇంతకీ. నాకు తెలిసి మేము కార్ పెట్టిన దగ్గర నుంచి ఆ టెంపుల్ దగ్గరికి ఒక ten kilometres up and down నడిచి ఉంటాము. అసలు ఆ కాళ్ళు అయితే పీకేసి మాకైతే నడవలేకపోయాం. వెళ్ళేటప్పుడు అంత లగేజ్ ఏం అనిపించలేదు కానీ, ఎందుకంటే అక్కడ స్నానాలు చేసి ఆ డ్రెస్సెస్ అన్ని తడిచి ఉన్నాయి కదా, మళ్ళీ అవి బ్యాగ్ లో పెట్టుకుని వచ్చేసరికి అవి ఇంకా కొంచెం వెయిట్ అయిపోయినాయి.
తెలుసా నువ్వు షార్ట్ మీద మేము ఇప్పుడు చక్కగా ఇదేంటిది పట్టుసీమ పట్టుసీమ వచ్చేసా.
పట్టుసీమ
మార్నింగ్ త్రీ థర్టీ స్టార్ట్ అయితే ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ సిక్స్ థర్టీ
సిక్స్ అయింది. అటు చూపించు, అటు
సిక్స్ థర్టీయా? సిక్సేనా?
ఇక్కడ నుంచి ఇలా నడుచుకుంటూ ఎదరికొస్తే ఇంక ఇక్కడ ఇలా పాకలు అయితే కనిపించినాయి. దీంట్లో నుంచి అందరూ టికెట్ తీసుకుని అయితే బయటకైతే వెళ్ళాలి వేలో. ఇక్కడ వచ్చేసి టికెట్ ఫార్టీ రూపీస్ అనమాట. అందరూ ఇక్కడ క్యూలో నుంచుని టికెట్స్ తీసుకుని వెళ్ళాలి. మేము అనుకున్నాం ఏదైనా బోట్ ఎక్కిస్తారేమో, ఓకే టికెట్ అంటున్నారేమో అని అందరూ అనుకున్నాం, మేమే కాదు. తీరా చూస్తే ఇంకా అక్కడి నుంచి మాకు సినిమా అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా టికెట్స్ తీసుకుని జాగ్రత్తగా బ్యాగ్లో అయితే పెట్టుకున్నాము. ఇక్కడ నుంచి చూడండి వే ఎలా ఉంది. ఇంకా సూర్యుడు కనిపిస్తున్నాడు కదా, ఇంకా దాని అవతలకైతే వెళ్ళిపోవాలి. ఇంక ఇక్కడ నుంచి అదంతా నడుచుకుంటూ జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. అక్కడ వరకు ఇంకా లాంగ్గా వెళ్ళాలి. నేను ఇంకా చాలా షూట్ చేయలేదు. ఓన్లీ నడవడానికి టూ అవర్స్ పడుతుంది అని చెప్పి అక్కడ మాకు కానిస్టేబుల్స్ తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్పారు. ఇంకా అలాగా అంత అవతలే దగ్గర ఫాస్ట్గానే వెళ్ళిపోతాం కదా అన్నట్టు స్టార్ట్ అయ్యాము. కానీ భలే అనిపించింది ఆ టైంలో. మంచి చల్లటిగా గాలి చూడండి, అసలు చల్లగా గాలి వస్తుంది. అలా వాటర్ అయితే ఎంత బాగుందో అసలు, చాలా బాగున్నాయి. అలా సౌండ్స్, ఆ గాలి, ఆ సూర్యుడు, సూర్యోదయం, అబ్బా అసలు ఎంత ఎక్సలెంట్ వ్యూ అయితే వెళ్ళాం మేము. ఇక్కడ వీడియోలో చూస్తే అంత అనిపించకపోవచ్చు, మేము అక్కడ అంత ఆస్వాదించాం కాబట్టి మాకు చాలా బాగా అనిపించింది. అసలు దీనికి వేసినందుకు ఫార్టీ రూపీస్ తీసుకున్నారంట వాళ్ళు. అంటే ఈ వాటర్ మీద నుంచి అటు సైడ్కి వెళ్ళడానికి ఒడ్డు మీద బందోబస్తీగా వేసారనమాట. ఇసుక మూటలు అని చెప్పి అవన్నీ అలా వేసుకుంటూ వే అంతా చూసారుగా కింద నడిచేవి, అవన్నీ వేసుకుంటూ వెళ్ళినందుకు ఫార్టీ రూపీస్ అంట. ఇది మార్నింగ్ టైం మేము వెళ్ళేటప్పుడే కాబట్టి మాకు అంత ఏం తెలియలేదు, సరదాగానే నడుచుకుంటూ వెళ్ళిపోయాం. కానీ ఇంకా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అన్నట్టు వెళ్ళాము. చాలా ఇబ్బంది పడ్డారు పాపం పెద్ద పిల్ల పెద్దవాళ్ళు ఏంటి కానీ చిన్న పిల్లలు ఏంటి కానీ పాపం నడవలేక ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ వచ్చాము. ఎవరైనా సరే నడవాల్సిందే. Seven thirty quarter to eight ఆ టైం కల్లా మేము ఇటువైపు పక్క వచ్చే వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ స్నానాలు చేయడానికి అయితే అందరూ ఫస్ట్ పిల్లలు వెళ్ళిన తర్వాత మేము వెళ్దామని చెప్పి మేము ఆగాము. ఇంకొంచెం చూడండి, మా గగను అండ్ ఉమా అయితే చక్కగా వెళ్ళిపోయి స్నానాలు అయితే చేసేస్తున్నారు. ఇంకా మా జై కూడా నెక్స్ట్ రెడీ అవుతున్నాడు అనమాట స్నానానికి. ఇంకా వాళ్ళ డాడీ తీసుకెళ్లి పిల్లలందరికీ స్నానం చేయించి తీసుకొచ్చేస్తున్నారు. వదిన నేను లాస్ట్ లో వెళ్దాం కదా పిల్లలకి బట్టలన్నీ వేసేసిన తర్వాత అన్నట్టు మేము ఇంకా ఆగిపోయాం. ఇక్కడ మా అత్తయ్య కూడా చేసేస్తున్నారు. ఇంత ఖాళీగా ఉన్నది. మేము ఆఫ్టర్ దర్శనం చేసుకుని వచ్చి చూసేసరికి అసలు ఇదంతా అయితే అసలు ఖాళీ లేదు. ఇంకా మా వంతు అయితే వచ్చింది. నాకు జనరల్లీ వాటర్ అంటే చాలా భయం. అంత చల్లటి క్లైమేట్ కి వాటర్ అయితే చాలా చల్లగా ఉన్నాయి. వీళ్ళైతే వణుకుపోయారు పాపం పిల్లలైతే. మా హస్బెండ్ పట్టుకోమని చెప్పి టకా టక్క మూడు ములుగులు అయితే ములిగేశాను. మా హస్బెండ్ ఏమో తల సరిగ్గా ములగలేదని చెప్పి మళ్ళీ అయితే త్రీ టైమ్స్ అయితే ముంచారనమాట. ఈ లోపు చెవుల్లోకి వాటర్ కూడా వెళ్ళిపోయినాయి నాకు. మేము ఇక్కడ స్నానాలు చేసేసిన తర్వాత తడి బట్టల మీదే మావయ్యకి ఎప్పుడు ఇచ్చుకుంటాం మేము, అవి పత్రికలు అయితే ఇచ్చుకోవాలన్నారని చెప్పి ఇంకా అక్కడే అక్కడే చాలా మంది ఉన్నారు. ఇంకా వాళ్ళల్లో ఒకరిని చూసుకుని మేమైతే అవైతే తెచ్చుకున్న ఇంటి దగ్గర నుంచి స్వయం పాకం అవన్నీ అయితే ఇచ్చేసాము. ఇంక ఇక్కడ నుంచి అంత డ్రెస్సింగ్ రూమ్స్ అవి ఏం లేవు, కానీ కొంచెం ఎదరికెళ్తే డేరాలు అవన్నీ కట్టేసి ఉన్నాయి. కానీ మేము ఇంకా అక్కడ వరకు వెళ్ళలేదు కదా, ఇంక ఇక్కడే డ్రెస్ చేంజ్ చేసుకుని మళ్ళీ టెంపుల్ కి అయితే వెళ్తున్నాం అనమాట, దర్శనం చేసుకుందాం అని చెప్పి. ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ దాకా నడవాల్సి వచ్చింది ఆ టెంపుల్ దగ్గరికి. అలాగే ఈడ్చుకుంటూ నడుచుకుంటూ ఆకలి మీద అలాగే వెళ్ళాము. అయితే వెళ్ళేదారిలో మొత్తం అంతా షాప్స్ అలాగే ఫుడ్ ఆ మొత్తం అన్ని పెట్టి ఉన్నారనమాట. మేము ఇంకా మార్నింగే కదా అంతేమీ ఇంకా లేదు. ఇంకా మేము దర్శనంకి అయితే వచ్చేసాము.
తెచ్చుకున్న బ్యాగ్స్ అవన్నీ అయితే ఒక దగ్గర పెట్టేసి ఇంకా కొబ్బరికాయలు అవి తీసుకుని ఇంకా దర్శనంకి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు చూడండి, కొంచెం ఇప్పటికే ఉన్నారు. లైట్ రూపీస్ టికెట్ ఉంది, ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉంది, ట్వంటీ రూపీస్ ఏముంది, ఫిఫ్టీ రూపీస్ త్వరగా అయిపోద్ది కదా అన్నట్టు అయితే ఫిఫ్టీ రూపీస్ చాలా మంది ఇదే ట్రిక్ లో తెలియక ఫిఫ్టీ రూపీస్ తీసేసుకుని వచ్చేసారు. కానీ ఇక్కడే చాలా మంది జనం ఉన్నారు. ఇక పట్టింది టూ అవర్స్ మాకు దర్శనానికి. అంత మంది జనం ఉన్నారు. ఇంకా మేము అసలు రిటర్న్ అయ్యేసరికి ఇంకా బోల్డ్ మంది ఉన్నారు. మీకు చూపిస్తాను. ఇంకా మా హస్బెండ్ చూడండి, కొబ్బరి చిప్పలో కొంచెం చుక్క నీరు ఉన్నది అలా పట్టుకుని వస్తున్నారనమాట. లోపలికి వచ్చి చూస్తే ఇది పరిస్థితి, ఇంకా జనం ఉన్నారు. ఇది ఉంది ఏదో ఒక రకంగా చక్క లోపల మంచిగా దర్శనం అయితే చేసేసుకుని ఇంకా అక్కడ పులిహార అయితే ఇచ్చారు. అదే ప్రసాదంగా తినేసి ఇంకా బయటకు వచ్చి చూస్తే చూసారా ఎంత మంది ఉన్నారు. ఇందాక మేము వెళ్ళినప్పుడు చూపించాం కదా, అలా మేము షాక్ అయిపోయాం, ఏంటి ఇంతమంది జనమా, వెళ్ళి వెళ్ళి వచ్చేసరికి ఒక త్రీ అవర్స్ ఈజీగా పడుతుంది అన్నట్టు మాకైతే భలే అనిపించింది. మంచిగా కొంచెం ఎర్లీగానే చేసుకున్నాం అనిపించింది మాకైతే. ఇంకా మళ్ళీ అలాగే ఈడ్చుకుంటూ వచ్చేటప్పుడు అక్కడ కొంచెం పుచ్చకాయలని అవన్నీ ఇవన్నీ తినుకుంటూ జ్యూస్ తాక్కుంటూ వచ్చాము. అక్కడ నుంచి ఇక్కడ నడుచుకుని వచ్చే వాళ్ళు ఓపికలు లేవు, అందుకే ఇలా వేసినట్టున్నారు. ఈ పందుర్లో అందరూ అలా రెస్ట్ తీసుకుంటున్నారు. కొంచెం చల్లటి గాలి వచ్చేసరికి మేము కూడా అలా కొంచెంసేపు
ఇప్పుడు దాకా ఏం చేయాలో తెలియక ఇసుక అమ్ముకుంటున్నా అశోక్.
ఏయ్, వీళ్ళని బీచ్కి తీసుకెళ్ళాలని.
కొంతసేపు అలా ఇసుకలో అలా కూర్చుంటే అసలు ప్రాణం ఎటో వెళ్ళిపోయింది. చెప్తే మీరు నమ్మరు, అసలు అంత చల్లగా భలే అనిపించింది అంత దూరం ఈడ్చుకుంటూ నడుచుకుంటూ వచ్చినందుకు. పిల్లలైతే కూసేపు ఆడుకుంటున్నారు. ఇంకా మేము వచ్చేదారిలో చాలా చోట్ల ఉన్నాయి, మజ్జిగ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, అన్నదానం చేస్తున్నారు, చాలా చోట్ల పులిహార ఇవన్నీ అయితే పెట్టుకుంటూ వస్తున్నారు అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక ఇప్పుడే ఎవరో పుష్కర్లో మన ఎవరు తగిలారు, దాని పేరేంటి, మోనాలిసా టూ చూపిస్తాను ఫ్రెండ్స్.
కొవ్వూరు నుంచి థర్టీ కిలోమీటర్స్ దూరమే కదా పట్టుసీమ. ఇంకా మా వదిన వాళ్ళు ఎలాగో రాజమండ్రి, ఆఫ్టర్నూన్ లంచ్ ఇక్కడే ప్రిపేర్ చేస్తాను, అందరు ఇక్కడికి వచ్చేయండి అంది. ఇంకా అందుకే దారిలో ఎక్కడ ఆగకుండా ఇంకా వదిన దగ్గరికి అయితే వచ్చేసాం. లంచ్ కూడా చేస్తాం. మా వదిన మా కోసం చాలా అంటే చాలా వెరైటీస్ చేసింది. ఇంకా రాజమండ్రిలో కూడా ఫుల్ ట్రాఫిక్ ఉంది, శివరాత్రి మామూలుగా లేదు రాజమండ్రిలో అయితే. అందరం ఒక దగ్గర గ్యాదర్ అయ్యామంటే ఫుల్ జోక్స్ ఫన్నీగా చాలా మాట్లాడుకున్నాము. ఇంకా అవన్నీ న్యాచురల్ గా పెడితే బాగోదని చెప్పి ఇంకా చాలా మట్టుకి కట్ చేస్తాను. ఇక్కడ మా వదిన వాళ్ళకి మామిడి చెట్టు అయితే ఉంది. చెట్టుకి కాయలు అయితే భలే కాసినాయి, నాకు చాలా ఇష్టం. అందుకే మా ఆయన ఎక్కి మరీ కోస్తున్నాను నా కోసం. అలా ఫుల్ గా టైం పాస్ అయితే చేసేసి ఇంకా మా వదిన అటు నుంచి అటు జంగారెడ్డిగూడెం బస్సు ఎక్కేసింది. మేము ఏలూరు వచ్చేసాం. మళ్ళీ ఇంక ఇంటికి వచ్చాక పూజ కూడా చేసుకున్నాము. అప్పుడు చాలా ఫన్నీగా వెళ్ళాం. వచ్చేటప్పుడు అయితే చాలా ఈడ్చుకుంటూ అయితే వచ్చాం, కాలు లెగలేకపోయినాయి అంతలాగా వచ్చేసరికి. ఇంక ఈ వీడియోకి ఇంతే. ఇంకా bye bye, see in the next video.